Welcome back Prashanthi Reddy vlogs. ఇవాళ ఈవినింగ్ రెసిపీ వచ్చి బఠానీ. డైట్ వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. వీటిని ఇలా చేసుకొని ఒక టూ are three times కడిగి తర్వాత గ్యాస్ మీద పెట్టండి. గ్యాస్ మీద పెట్టేసి ఒక ట్వంటీ ఆర్ థర్టీ మినిట్స్ అట్లా ఉడకబెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకబెట్టేసేయండి. మధ్యలో సాల్ట్ వేసుకోండి, నేను వీడియో తీయడం మర్చిపోయా. సో తర్వాత ఇది చూపిస్తున్నట్టుగా ఇలా ఉడికిపోతాయి. ఆ తర్వాత వాటర్ తీసేసుకోండి. వాటర్ తీసేసి ఇలా డ్రై అయిపోతాయి కదా, వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. తర్వాత కొంచెం ఆనియన్ వేసుకుని కట్ చేసింది, కొంచెం సాల్ట్ అండ్ కారపొడి కూడా వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మొత్తం ఉప్పు కారం అంతా మిక్స్ అయ్యాక తర్వాత కొంచెం లెమన్ పిండుకోండి. ఇది డైట్ వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. వితౌట్ ఆయిల్ కాబట్టి పిల్లలు కూడా నో ప్రాబ్లం అనమాట, డైట్ కూడా యూజ్ అవుతుంది. సో ఇలా అయ్యాక కొంచెం ఒక two ten to fifteen minutes తర్వాత ఈ తినండి, బాగుంటుంది. Do subscribe my channel.